నమస్తే అందరికీ, అందరు ఎట్లున్నారు? సో ఇంకా నిన్న మా బావ అయితే లీటర్ పాలు తీసుకొని బండిలో పెట్టుకొని ఊరంతా తిరిగి వస్తే ఆ పాలు ఉంటాయి అసలు? ఆ వేడికి పగిలిపోయినాయి. అసలు మన ఆడోళ్ళ మూకుంటామా? నేనేమో దాంట్లో చక్కెర వేసుకొని తిందామని అనుకున్నా.
ముందే
చెప్తున్నా, పగిలిన పాలతో ఇట్లా పన్నీర్ చేయొద్దు, పాయిజన్ అవుతుంది, అట్లా ఇట్లా యూజ్ చేయొద్దు అనొద్దు. ఎందుకంటే మనం చిన్నప్పటి నుంచి పగిలిన పాలల్లో చక్కెర వేసుకొని తింటాం కదా, అప్పుడేం కాదు కదా.
సో
నేనేం చేసిన అంటే ఎట్లాగో పగిలినాయి, అందులో కొంచెం నిమ్మ చెక్క పిండేసి కాసేపు ఉడికించి ఒక క్లాత్లో వేసి, మీకు పన్నీర్ ప్రాసెస్ అంతా తెలుసు, ఒక చిన్న రోల్ పెట్టేసిన. ఆ తర్వాత ఇట్లా పీసులు పీసులు కట్ చేసి కాసేపు వేయించుకోవాలి.
మళ్ళీ
పన్నీర్ చేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకొని రేపు వండుకుందాంలే అన్నట్టుగా అయితే పెట్టలేదు, అప్పటికప్పుడే వండేసిన. ఒక పూట తింటే అయిపోతుంది కదా, మళ్ళీ ఫ్రిడ్జ్లో ఎందుకు పెట్టడం అనేసి. ఇంతకీ మీకు ప్రాసెస్ చెప్పలే కదా. ఒక ప్యాన్లో కొంచెం ఆయిల్ వేసుకొని టమాటా, ఆనియన్, ఎల్లిపాయలు, అల్లం ముక్క, కొంచెం ఎండుమిర్చి, తర్వాత ప్యాన్లో కొంచెం ఆయిల్ వేసుకొని ఇలాచి, దాల్చిన చెక్క, బగారాకు ఇవి వేసుకొని మనం పేస్ట్ చేసుకున్నదంతా అందులో వేసుకొని ఉడికించుకోవాలి.
ఆ తర్వాత.
కొంచెం పసుపు, ధనియాల పొడి ఇవి వేసుకున్న తర్వాత పన్నీర్ ముక్కలు వేసి కాసేపు ఉడికించుకొని కొంచెం దగ్గరికి అయిన తర్వాత కొంచెం గరం మసాలా, కొత్తిమీర చల్లుకోవాలి. జొన్న రొట్టెతోని సూపర్ కాంబినేషన్ ఉంది. వీడియో నచ్చిందే తప్పకుండా సబ్స్క్రైబ్.